సో హలో మా welcome back to our channel Fazal మా. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మీరు తమిళలో చూసారు కదా, ఆ గ్రీన్ క్రిమినల్ గాడు నేను చూడలేము మామ ఫస్ట్. సో నేను ఆ లాబీ మొత్తం అయితే చూసాను ఫస్ట్, ఎక్కడ ఎవరు కనిపించలేదు. సో ఆగండి, మీరు దానికంటే ముందు ఏం చేస్తారంటే ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేయండి, అట్లాగే ఛానల్ పేరు కొత్త వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి మా నాకు. సో చెప్పడం మర్చిపోయాను. సో ఆ గ్రీన్ క్రిమినల్ గాడు వచ్చేసి నాకు లాబీలో కనిపించలేదు. కానీ తర్వాత మామ ఆడు మా టీమ్మేట్స్ని కొట్టేస్తాడు మా. ఇక్కడ చూడండి, కొన్ని డౌన్ చేశానా. సో ఇంకోటి వచ్చేసి దిమిత్రి వేసాడు. నేను ఈ డౌన్ అయిన మళ్ళీ కొట్టేలోపు వాడు డౌన్ అయిపోయాడు. మళ్ళీ ఇంకోటి వచ్చేది కొట్టేశాడు. సో మా టీమ్మేట్ అనేది ఇక్కడే రష్ చేస్తూ మా టీమ్మేట్ ఒక ఆయన చచ్చిపోయాడు. ఇంకో టీమ్మేట్ ఉన్నాడు కదా, సో ఇక్కడ ఇతను వచ్చేసి పీక్లోనే ఉన్నాడు కదా, సో ఇక్కడ ఫుల్ కిల్ చేస్తున్నాడు. ఇంకోటి రివ్యూ చేస్తుంటే వాడిని చూసి ముందర చూడండి, అదిగో గ్రీన్ క్రిమినల్ నా కొడుకు. సో మా టీమ్మేట్ కొడతాడు లేదనేది చూద్దాం. సో అరే చనిపోయాడు, ఇంకేం చేయలేం కదా. సో మనం చంపేసిన తర్వాత మనం నార్మల్గా కోరుకుంటాము, మనం రివెంజ్ తీసుకోవాలి కాబట్టి. సో మా టీమ్మేట్ తన ర్యాండమ్ ప్లేయర్ అనమాట. సో అతను వచ్చేసి మా టీమ్మేట్కి రివైవ్ చేస్తే మా టీమ్మేట్ ఇక్కడ మళ్ళీ పీక్లోనే దిగి మాకైతే మా ఇద్దరికి అయితే రివైవ్ అయితే ఇచ్చేసారు. అంటే మొత్తం టోటల్ నలుగురం అయితే ఇక్కడే ఉన్నాం అనమాట. సో మనం దిగిన తర్వాత నార్మల్ ఊరుకుంటాము, మనం వచ్చేసి ఇప్పుడు రివెంజ్ తీసుకోవాలి కదా, ఇంతకుముందు చంపేస్తాడు కదా మనని. సో మనం ఊరుకుంటామా? మనం నార్మల్గా గెలికితేనే చిరాకు దొబ్బుద్ది. వీడు చూడండి మళ్ళీ వచ్చేసి మా టీమ్మేట్ అయితే డౌన్ చేశారు. నేనైతే కొంచెం కవర్లో దిగుతున్నాను, ఎందుకంటే ఇప్పుడు గ్లోవల్స్ ఉండవు కాబట్టి కొంచెం కవర్లో ఉంటే బెటర్ అనేసి. సో కవర్లో అయితే ఉన్నాను. వీడు కూడా వచ్చాడు, వద్దు ఇదిగో వచ్చాడు గ్రీన్ క్రిమినల్, ఈడే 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 ఈడే. మళ్ళీ మా టీమ్మేట్ని డౌన్ చేస్తాను, మనం ఊరుకుంటామా? సూకంగా అయితే వేసాను. ఇంకొకడు ఎక్కడ ఉన్నాడు, వీడు వెనకాల వచ్చి నిలబడుతున్నాడు. ఇదేంటి మా ఇంత డ్యామేజ్ చేస్తాడు నా కొడుకు. సో మా టీమ్మేట్కి అయితే రివైవ్ చేస్తూ ఈ గ్రీన్ క్రిమినల్ అనేది తీసేసాను. సో తొందరగా ఫుల్ కిల్ కూడా వేసేసుకున్నాడు. సక్సెస్ఫుల్గా మనకైతే రివెంజ్ అయితే కంప్లీట్ అయితే వేసేసాం మావా. సో మళ్ళీ చూద్దాం ఇంకా ఎనిమి వీడు కనుక అంటే గ్రీన్ క్రిమినల్ గాడు మళ్ళీ కనిపించాడు అనుకోండి, మళ్ళీ చెక్కుదాం వీడికి. సో ఫస్ట్ అయితే మన రివెంజ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం కాబట్టి కొంచెం కూల్గా అయితే ఆడుకోవచ్చు. సో ఇక మనం బోయా విషయానికి వస్తే మావా చాలా దారుణంగా ఆడుతున్నాము ఈ మధ్య. సో బీఆర్లో వచ్చేసి వీడు కూడా ముందర కనిపిస్తాడు. ఇదిగో రీక్వెల్ అండ్ యాక్యురేషన్ మాత్రం భలే మెయింటైన్ చేస్తున్నాను, అందుకే ప్రతి బుల్లెట్ ఎనిమిది తగులుతుంది, ఎనిమిది అయితే ఈజీగా చనిపోతున్నారు. సో ఒకరిని డౌన్ చేస్తాను, ఫుల్ కిల్ తీసుకున్నాను, ఇంకొకటి డౌన్ చేశాను. సో ఇంకొకరిని కొట్టేసి ఇక్కడ త్రీ మెంబర్స్ని కొట్టినట్టు అయిపోయింది. సో ఫైనల్ టీమ్ భయపడి అయితే కొట్టేశాను. సో త్రీ కిల్స్ అయితే కొట్టేశాను మా. ఇక్కడ ఇంకా ఎనిమిస్ అయితే అయిపోలేరు మా, వేరే స్క్వాడ్ అయితే వచ్చేసింది. వేరే స్క్వాడ్ వచ్చేసి ఇదిగో చూడండి మా టీమ్మేట్ వాళ్ళని చంపేస్తాను. నేను రివైవ్ ఇద్దామని వస్తే వీ నా కొడుకు కూడా వచ్చాడు, ఫుల్ డ్యామేజ్ మా వాడు. వీడైతే వెళ్ళిపోయాడు, వెనక నుంచి వస్తున్నాడు. మనం అంతలో మన టీమ్మేట్కి అయితే రివైవ్ చేసాం. తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళైతే తొందర తొందర బయటకు వచ్చేస్తే వాడు కనుక చూడండి ఎట్లా వెళ్ళిపోతున్నాడో, మనం ఊరుకుంటామా? సో ఫైనల్ ఇవన్నీ అయితే చంపేస్తాను మా. టోటల్లీ సిక్స్ కిల్స్ అయితే కంప్లీట్ చేస్తాను. చెప్పడం మర్చిపోయాను, మీరు ఇంకా వీడియోకి లైట్ లేమో వీడియోకి అయితే లేండి, అట్లాగే ఛానల్ వరకు వస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వీడియో హాట్ సింబల్ రివ్యూ చేస్తే మనం ఊరుకుంటాము, మన దగ్గర అసలు షార్ట్ గన్ ఉంది కాబట్టి.
చంపేద్దామని వచ్చేసాను. అంతలో మా టీమ్మేట్ కొట్టేశాడు కొంచెం. అదే కుతు నా కొడుకు ఇంకో వెనకాల నుంచి కొడుతున్నాడు మా, మనం నార్మల్గా ఊరుకుంటామా? ముందుకైతే వెళ్ళిపోయాను. సో వాడిని కొడదామని చూస్తాను మా, కాకపోతే మా టీమ్మేట్స్ కొట్టేస్తున్నారు. సో కిల్స్ మాత్రం నార్మల్గా కొట్టట్లేదు మా టీమ్మేట్స్. I think ఇదే రేంజ్లో ఆడామనుకోండి ఖచ్చితంగా బోయ్ అయితే కొట్టేస్తాం. సో ఇక్కడ చూడండి, నన్ను ఒకటి చంపేశాడు. మళ్ళీ మా టీమ్మేట్స్ అయితే రివేస్ ఇక్కడ దిగాను మా, ఇదిగో చూడండి. సో నేను నా షార్ట్ గన్ కోసం వచ్చాను, నా కొడుకు అయితే నన్ను చంపేశాడు. మనం ఊరుకుంటాం? అరే డౌన్ చేశారు మావ. ఇంకోటి వెనకాల ఉన్నాడు, చూసుకోలేదు మా వాడిని, వాడైతే నన్ను కొట్టేశాడు. మా టీమ్మేట్ని కూడా ఆల్మోస్ట్ చంపేశాడు. తర్వాత ఈడోడు ఉండి ర్యాండమ్ ప్లేయర్. సో మాకైతే సోలో డేట్తో మరి రివ్యూ ఇచ్చారు మా. ఇట్లాంటి ప్లేయర్స్ని చూసినప్పుడు ఇంకా టీమప్లు అవి అన్నీ అన్నీ గుర్తుకొస్తాయి. సో ఇక్కడే దిగాను. సో ఇదిగో చూడండి ఎంతమంది ఉన్నారు మా ఇక్కడ. ఈడోడు పాప పాప అరే ఇక్కడికి ఏం వెళ్ళిపోతుందిరా బాబు అసలు, అరే ఏంట్రా ఏంట్రా ఎంతమంది కొడతారా నన్ను. సో పాప మాత్రం మిస్ అయిపోయింది. సో మనం ఫస్ట్ కవర్లో ఉండి మంచిగా అంటే ఎనిమిది దగ్గరికి అయితే వెళ్తుండాలి. సో నా దగ్గర మెడికిట్స్ లేవు, ఇక్కడ మెడికిట్ అయితే తీసుకున్నాను. ఈడోడు వచ్చాడు, అయ్యో చంపేశారా నన్ను. సో మా టీమ్మేట్ చూడండి మో, నా దగ్గర దిమిత్రి వేసాడు. ఓకే ఒక గ్లోవల్ అన్న వేయాలి కదా నేను లేచిన తర్వాత కవర్ కొట్టనీకి. సో మా టీమ్మేట్ అయితే అది వేయలేదు. సో నేను లేచాను, మళ్ళీ చచ్చాను. దీంట్లో సర్ప్రైజ్ అయితే ఏం లేదు. ఇదిగో చూడండి ఎంత రష్లో నాకు రివైవ్ ట్రై చేస్తున్నాడు. సో నమ్మకం అట్లా ఉంది మా, మనం లేస్తే కొట్టేస్తాం, మ్యాచ్ కొట్టేస్తాం అనేసి. సో కానీ ఇంకేం చేయలేం, మా టీమ్మేట్ గిట్ట చచ్చిపోయినారు. సో టోటల్ అందరూ అయితే చనిపోయినాం. ఇక బ్యాక్ అయితే వచ్చేసారు. ఎంత ప్లేస్ అయినా చూసుకోవాలి మా. సో సెవెన్ కిల్స్ కొట్టాం కాబట్టి ఫిఫ్టీ వన్ ప్లస్ అయితే అయింది. టాప్ ఫైవ్ వరకు అయితే బతికాం కాబట్టి అందరం కలిసేసి. సో నెక్స్ట్ మ్యాచ్ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. సో ఇక ఇదిగో చూడండి ఇక్కడ వచ్చేసి ఇంతకుముందు గ్రీన్ క్రిమినల్ గాడు వచ్చాడు కదా, ఈసారి మాత్రం ఈ ఎద్దు కొమ్మలోడు ఇదిగో చూడండి ఎద్దు కొమ్మలోడు వచ్చాడు. ఎద్దు కొమ్మలోడు మనకు కనిపించాలి మావ. సో నేనైతే మిల్లోనే దిగాను, వాడు ఎద్దు కొమ్మలోడు కూడా ఎక్కడ దిగాడు. ఇదిగో చూడండి, వీడికి ఫుల్ డ్యామేజ్ చేశానా, వాడు సింపుల్గా కొట్టేశాను మావ నన్ను. నాకు అర్థం కాలేదు. అంటే గన్ స్కిన్స్ ఉంటే ఈజీగానే అయిపోయిందని నాకు కూడా తెలుసు, కానీ మన దగ్గర గన్ స్కిన్స్ లేవు కాబట్టి కొంచెం చూసుకుంటూ అయితే ఆడాలి. ఇక్కడ మెడికిట్ వేస్తుంటే ఇదిగో చూడండి లెఫ్ట్ సైడ్లో వాళ్ళు ఏదో ఫైట్ చేసుకుంటున్నారు. మధ్యలో కొంచెం డ్యామేజ్ చేశాను అంతే, కిల్ అయితే వచ్చేసింది. ఫస్ట్ కిల్ అయితే థామ్సన్ అయితే స్టార్ట్ అయితే చేశాను. ఇంకా చూద్దాం మరి ఇంకేమైనా గెలిచి వస్తాయి అనేసి. ఇంకా వీడు చూడండి మా ఫుల్ డ్యామేజ్ చేస్తాడు, కళ్ళు మూసి తెరిచేలోపు జస్ట్ మిస్లో చచ్చిపోయేటోడిని. సో మెడికిట్స్ అయితే వేసేసుకున్నాను. ఇక్కడ సూపర్ మెడికిట్ ఉంది, దాన్ని కూడా తీసేసుకోవాలి. తొందరగా లోన్కి అయితే వెళ్ళిపోవాలి, తర్వాత మనం చంపేసేయాలి. పైకి వచ్చాను మా వాడి కోసమే, అది వాడు దిక్కుంటూ వస్తున్నాడు. మనం ఊరుకుంటామా, ఇట్లా బయటకు వచ్చి ఈజీగా చంపేస్తాం. సో టోటల్ టూ కిల్స్ అయితే కంప్లీట్ చేస్తాను. ఇంకా ఎన్ని కనిపించట్లేదు మా, చాలామంది దిగారు ఇక్కడ కానీ కనిపించట్లేదు. చూద్దాం ఇంకెన్ని కిల్స్ వస్తాయి, ఇంకెట్లా ఆడతాం అనేసి. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఇది ముందర ఏదో ఫైట్ అయిందే. ఇదిగో చూడండి, నేను చేసిన తప్పు ఇదే అన్నమాట. పాపం వాడు ఏదో పరిగెత్తుకుంటూ వస్తుంటే సర్ప్రైజ్గా వచ్చి కొట్టేశాను కదా. ఇది ఒక కర్మ అనేసి ఉంటుంది మావా. సో అది ఈ వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమైద్ది కర్మ అంటే ఏంటి అనేసి. సో ఇదిగో చూడండి, ముందరైతే ఎనిమిది కనిపిస్తుంది స్కానర్. అది ఇక్కడ పడుకొని ఏం చేస్తున్నావు తమ్ముడు నువ్వు? సో ఫైనల్ నేను చంపేశానులేండి. వీడు కూడా వెహికల్ వేసుకొని వస్తున్నాడు మావా. సో వాడికి ఇల్లు అనుకుంటా నేను కొట్టేసింది.
సో మనం చాలానే తప్పులు చేస్తున్నాము, ఎందుకంటే ఎన్ని స్కిల్స్ చోరీ చేస్తే భలే హ్యాపీనెస్ ఉంటుంది, కానీ చివరిలోకి వచ్చేసి అట్లా జరిగిపోయింది అనమాట. సో వీడిని కూడా దించాను, దించి వీడిని కూడా ఎంత ఈజీగా కొట్టేసాను చూడండి. షార్ట్ గన్తో జస్ట్ టూ బుల్లెట్స్ అంతే, చచ్చిపోయినాడు కొండగొర్రెగాడు. సో ఫైనల్లీ వీడి దగ్గర మంచి లూట్ ఉంది మావ. నిజం చెప్పాలంటే లెవెల్ ఫోర్ వెస్ట్ వీడు ఎక్కడెక్కడి నుంచో వెతికి వెతికి తీసుకొచ్చి మరీ నాకే ఇచ్చేసాడు. సో ఒక మంచి లూట్ అయితే దొరికేసింది కాబట్టి మనం ఇక లూట్ తీసుకొని ముందుకైతే వెళ్ళిపోతుంటే ఇక్కడ చూడండి వాడు కూడా వెహికల్ వేసుకొని వస్తున్నాడు. సో వాడు ఖచ్చితంగా వెండింగ్ మిషన్ దగ్గరికి వస్తాడు కాబట్టి వాడిని చంపేద్దాం. రివ్యూలు ఏమి ఉండే కాబట్టి ఖచ్చితంగా వాడు ఏమన్నా అంటే మెడికిట్స్ కానీ బుల్లెట్స్ కానీ యామో కానీ ఏమైనా కావాలంటే కొనుక్కున్న ట్రైనింగ్ చేస్తాడు. సో వీడు లోన్కి వెళ్ళిపోయాడు. సో చూద్దాం ఏంటి మా వీడు ఎటెటో తిరుగుతున్నాడు, నేను వాడు వెనక తిరగడం వాడు నా వెనకాల తిరగడం సరిపోయింది ఇద్దరము. సో ఇక్కడికి వచ్చేసరికి వీడు వెయిట్ చేస్తున్నాడు. సో ఒక షాట్ అయితే మిస్ అయిపోయింది. ఈసారి మాత్రం వన్ టైప్ ఏమో వీడికి వన్ టైప్ ఇట్లా ఇచ్చి పడదాం బారి. సో వాడు షాక్లో ఉండొచ్చు అనమాట. సో నేను చెప్పాను కదా M one double eight seven మహా దారుణంగా యూజ్ చేస్తాను నేను. సో వాడి దగ్గర వచ్చేసి ఎం ఫైవ్ నైంటీ అయితే ఉంది, కానీ మనకి ఒక్క బుల్లెట్ కూడా కొట్టలేకపోయాడు, అంటే కొట్టనివ్వలేదు అనుకోండి మనము. అంత పర్ఫెక్ట్గా యాక్యురసీ అయితే మెయింటైన్ చేయగలుగుతాను M one double eight seven, అందుకేనేమో perfect use చేయగలుగుతాను షార్ట్ గన్ని. సో ఇక్కడ చూడండి నాకు కర్మ అని చెప్పాను కామో. సో నేను అసలు ముందుకు వెళ్ళిపోయాను అంతే, వాడు ఎట్లా కొట్టేస్తున్నాడో కూడా నాకు అర్థం కాలేదు. రిప్లేలో ఓపెన్ చేసి చూస్తే మాత్రం వాడు అది సడన్గా ఉరికొచ్చి కరెక్ట్ హెడ్కి అయితే కొట్టిపాడుపోయాడు. ఫైనల్లీ చచ్చిపోయినాను మామ నేను, ఇంత సింపుల్గా చచ్చిపోతాను నేను అస్సలు అనుకోలేదు. సో బోయ్ అయితే మిస్ అయిపోయింది. ఎందుకో ఎవరు ఏంటి మా ఐఫోన్ థర్టీన్ కూడా లాగ్ అవుతుందంటే ఇక బొక్కని అన్నమాట గేమ్, అందుకే మన చెత్త గేమ్ అంటారు. కలెక్షన్ ప్యాక్ డౌన్లోడ్ అయిపోతేనేమో వీడియోస్లో బాగుండదు, డౌన్లోడ్ చేస్తేనేమో ఫోన్ లాగ్ అయ్యింది. ఇంకేం చేయలేం కదా. మీరైతే వీడియో ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాబాయ్ మావా, మళ్ళీ మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుస్తాను.